ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా ఆ స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు మాఘ పురాణంలోని తొమ్మిదో అధ్యాయం గురించి అయితే విందాం. తొమ్మిదో అధ్యాయము గంగాజల మహిమ గురించి అయితే మనము విందాం. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి శివ మహత్యమును గురించి వివరించదను వినుము. మున్ను శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధి దాటి రావణుని చంపెను. అటులనే హనుమంతుడు సముద్రమును దాటునప్పుడు శివుని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రమును దాటెను. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరే ముందు శివపూజ చేసియే యుద్ధరంగంలో ప్రవేశించెను. మరెందరిలో మహానుభావులు శివుని ధ్యానించి తమకు జయము చేకూర్చుకొనిరి. స్త్రీలు తమ మనోవాంఛలను ఈడేర్చుకొనిరి. కనుక పూజలందు శివపూజ పవిత్రమైంది. అటులనే నదుల్లో గంగానది పవ పరమ పవిత్రమైంది. ఎటులనగా గంగాజలము విష్ణు పాదము నుండి పుట్టినదియు శివుని శిరస్సు నుండి ప్రవహించినట్టుదియు అయినందునే సర్వ పాపహరమైంది. గంగాజలంలో స్నానమునకు అంత ప్రాముఖ్యత ఉంది. ఇంకను గంగాజలము గురించి చెప్పబోవునది ఏమనగా, ఏ నీళ్లను గాని గంగా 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 అని మూడు పర్యాయములు అనుకుని శిరస్సున చల్లుకునినచో ఆ నీళ్లు గంగాజలంతో సమానమగును. గంగాజలము విష్ణుమూర్తి ప్రతిరూపము కనుక ఆ మాఘమాసంలో గంగా స్నానం అత్యంత పుణ్యప్రదమని తెలుపుతూ గంగాజల మహత్యము గురించి కార్తవీర్యార్జునకు దత్తాత్రేయుడు వివరించెను. కొంతకాలము కిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించుచు ఉన్న నలుగురు బ్రాహ్మణులుండిరి. నలుగురుకు నలుగురు కుమార్తెలుండిరి. వారు నిండు యవ్వనవతులై ఉండిరి. కొన్నాళ్లకు ఆ గ్రామపు కోనేటిలో స్నానం చేయుటకొక గురుకుల విద్యార్థి వచ్చెను. బ్రాహ్మణ కన్య లా యువకుని అందము చూసి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి మమ్ములను వివాహం చేసుకోమని బలవంతంగా చేయగా ఆ బ్రాహ్మణ విద్యార్థికి విద్య కా విద్య పూర్తి కానందున వారి కోరికలు నిరాకరించెను. అంతా కన్యల కోపంతో నీవు పిశాచి కమ్మని శపించగా ఆ విద్యార్థి మీరు కూడా పిశాచములవుదురుగాక అని ప్రతిశాప ప్రతిశాపమిచ్చుటచే వారంతా పిశాచ రూపములతో ఆ కొనల వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారం దొరికితే వాటాలకై పినుగులాడుకుంటూ ఉన్నారు. కొంతకాలమునకు ఒక సిద్ధుడా కోనేటి దగ్గరకు రాగా వారి పిశాచములు నా పిశాచములు తల్లిదండ్రులు తమ బిడ్డలను కలిగిన పిశాచ రూపములు ఎట్లు పోవునని అడిగిరి. ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో గయలోనున్న త్రివేణిలో స్నానం చేయించి చేయించినచో వీరికున్న పిశాచ రూపములు పోవునని చెప్పగా వారిట్లు చేయుటచే ఆ నలుగురు యథారూపమును కలిగినవి. ఇట్లు జరుగుటకు మాఘమాస మహత్యమే కారణము. మాఘమాసమందలి నదీ స్నానము మనుజులకే కాక దేవతలకు గంధర్వులకు కూడా పవిత్రమైంది. ఒక మాఘమాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానమాడెను. అతని భార్య మాత్రం స్నానమాచరించనని చెప్పుటచే ఆమెకు దేవత్వము నశించి గంధర్వలోకానికి వెళ్ళి వెళ్ళలేకపోయింది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడొక్కడే వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుచూ విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారముగా క్రీ క్రీగంట చూసెను. ఆమె అందానికి యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రే ప్రేమించుటచే ఇద్దరు కామక్రీడలతో తేలియాడుచుండగా మరలా నా గంధర్వుడు భార్యను వెదుకుచూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వశ్రీ క్రీడించుచూండిరి. ఆ దృశ్యమును చూచి మండిపడుచు, తపస్వివై ఉండి కూడా ఇలా కామ తృష్ట గలవాడవైనందున నీకు కోతి ముఖం కలుగుగాక అని విశ్వామిత్రుని పాషాణమై ఉండుమని భార్యను శపించి వెళ్ళిపోయినాడు. విశ్వామిత్రుడు చేయునది లేక వానర ముఖం కలిగి ఉండగా నారదుడు ఆ విషయము తెలుసుకుని విశ్వామిత్రుని కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చ కామ వాంఛకులోనే నీ తపశ్శక్తినంతా వదులుకున్నావు. సరేలేము, గంగానదిలో స్నానం చేసి నీ కమండలముతో గంగా జలము తెచ్చి ఈ పాషాణంపై చల్లుము అని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానం చేసి విష్ణువుని ధ్యానించి కమండలములో నీరు తెచ్చి పాషాణంపై చల్లగా ఆ రాయి పూర్వం వలె ఆ రాయిపై పాషాణంపై చల్లగా ఆ రాయి పూర్వం వలె గంధర్వ స్త్రీ రూపం పొంది గంధర్వలోకమునకు వెళ్ళిపోయాను. పూ పూర్వరూపం పొందిన విశ్వామిత్రుడు తపస్సునకు వెళ్ళిపోయాను. ఈ విధంగా మాఘమాస పురాణంలోని తొమ్మిదో అధ్యాయం గంగాజల మహిమ గురించి విన్నాం కదా. తర్వాత పదో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి.